రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం హామీలు ఒక్కొక్కటి అమలు చేస్తూ ప్రజాపాలనలో ముందుకు వెళుతున్నామని రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి, దర్పల్లి మండలాల్లో పలు గ్రామాల్లో పలు అభివృద్ధి పనులకు మంత్రి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి, కాంగ్రెస్ నాయకులు ఘన స్వాగతం పలికారు. 48 కోట్ల నిధులతో నూతనంగా నిర్మిస్తున్న రోడ్లకు మంత్రి భూమి పూజ చేశారు. ప్రజాపాలనలో హామీలు అమలు చేస్తూ ఇందిరమ్మ రాజ్యాన్ని నెలకొల్పేందుకు కృషి చేస్తున్నామని మంత్రి పేర్కొన్నారు.
ఈ రోజు మన ప్రభుత్వం కూడా ప్రజాపాలనతో ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పి ఆ రోజు చెప్పిన మాట ప్రకారం మొదటిగా వచ్చిన రెండవ రోజే ఉచిత బస్సు ప్రయాణంతో పాటు సిలిండర్ని 500కే రూపాయలు సిలిండర్ ఇవ్వడం, 50 లక్షల కుటుంబాలకు ఉచితంగా బిల్లు లేకుండా కరెంట్ ఇస్తూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు, ఇంకా వారం 10 రోజుల్లో 5 లక్షల రూపాయలతోని ఇందిరమ్మ ఇల్లు, 9 నెలల్లో ఇన్ని కార్యక్రమాలు చేసినామంటే ముందు ముందు ఎన్ని చేయబోతున్నామో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి.